జై శ్రీకృష్ణ. మన వైదిక వాంగ్మయంలో మొట్టమొదట పరమ ప్రామాణికంగా మనం భావించేది వేదాలు. అలాగే అన్ని మంత్రాలలోకి కూడా అతి శక్తివంతమైనటువంటి మంత్రంగా భావించేది శ్రీ గాయత్రి మంత్రం. ఈ గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలకి కూడా ప్రతీకగా విశదీకరిస్తూ పూర్తి అర్థాన్ని చెప్తూ ఉండేటటువంటిది ఇరవై నాలుగు వేల శ్లోకాలతోటి శ్రీ వాల్మీకి మహర్షి అనుగ్రహించినటువంటి, తెలుసేంటది వాల్మీకి మహర్షి వారు ఏమిచ్చారు? ఆది కావ్యం శ్రీమద్ రామాయణం. ఎప్పుడు కూడా రామాయణం, మహాభారతం అలా పలకద్దు. మనకు ఇతిహాసాలు ఈ రెండు, ఇతిహాస, ఇది ఇలా జరిగింది అని చెప్పేవే ఇతిహాసములు. అంటే జరిగిన వాటిని చెప్పుతుందన్నమాట. దాని పేరులోనే అది ఉంది. ఇతి హ ఆస, ఇది పదచ్ఛేదం. అంటే ఇది ఇలా జరిగింది అని చెప్పడం అన్నమాట. సరే, సో అలా శ్రీమద్ రామాయణము, శ్రీమన్ మహాభారతం ఇలాగే పలకాలి. అంటే లక్ష్మీప్రదం అనమాట. వెంటనే ఎవరు కొట్టేస్తారండి, పాపం వస్తుందండి అని అడగద్దు. రామాయణం కాదు, శ్రీమద్ రామాయణం. భారతం కాదు, శ్రీమన్ మహాభారతం. ఆ చెప్పడంలోనే ఒక పాజిటివ్ వైబ్స్, ఒక గుడ్ వైబ్స్ వస్తాయి కదా మనకి, బాగుంటుంది. అసలు ఆ భావమే కావాలి మనకి ముందు. సరే, ఆ ఇతిహాసాలు ఈ రెండేనండి. చాలామంది తెలియక శ్రీమన్ మహాభాగవతం కూడా చెప్పేస్తుంటారు, శ్రీమద్ రామాయణం, శ్రీమన్ మహాభారతం, శ్రీమద్ భాగవతం అని. కాదు, శ్రీమద్ భాగవతం అష్టాదశ పురాణాల్లో ఒకటి, ఇతిహాసాలలో ఒకటి కాదు. ఇదొకటి గుర్తుపెట్టుకోవాలి, బేసిక్ పాయింట్. మన పాయింట్కి వస్తే ఇవాళ మన టాపిక్, ఈ గాయత్రి మంత్రం యొక్క ఇరవై నాలుగు అక్షరాలని ఇరవై నాలుగు వేల శ్లోకాలతోటి వాల్మీకి మహర్షుల వారు మనకు అందించారు. సరే, బాగుంది. మరి ఇరవై నాలుగు వేల శ్లోకాలు మనం ఈ అన్ని కాండలు, బాలకాండ, అయోధ్యకాండ, కిష్కిందకాండ, సుందరకాండ, యుద్ధకాండ, ఉత్తరకాండ, ఇవన్నీ ఎప్పుడు పారాయణం చేయాలి మనం కదండి? ఇది కష్టం. కానీ మనకి ఏదైనా పర్వదినాలలో, లేకపోతే అసలు ప్రతిరోజు పండగే ఈ ఒక్క శ్లోకం నేర్చుకుంటే చూడండి మీరు ఆ శ్రీమద్ రామాయణం మొత్తాన్ని పారాయణం చేసిన ఫలితం మనకు కావాలా? రోజుకొక్కసారన్నా స్మరించుకోవాలి శ్రీమద్ రామాయణాన్ని. అవుతుందా అంటే వెంటనే అవ్వదని చెప్పేస్తాం.
రాబోయే తరం అంటే మనలాంటి వాళ్ళం, మన మన పనులు, మన బిజీలు ఇవన్నీ కూడా మన పెద్దలకి తెలుసు. పిల్లల గురించి పెద్దలకి ఎవరికి తెలియదు. కాబట్టి మన పెద్దలు ఆలోచించి అనుగ్రహించి మనకు ఒకటే ఒక్క శ్లోకం ఇచ్చేశారండి. ఈ శ్లోకాన్ని ముందుగా ఆపదామపహర్తారం శ్లోకంతో, చివరిగా శ్రీరామ రామ రామేతి శ్లోకంతో ముగించుకుంటూ మధ్యలో శ్రీమద్ రామాయణ సారాంశభూతమైన ఈ శ్లోకాన్ని కలిపి పెట్టుకుంటే మొత్తం శ్రీమద్ రామాయణాన్ని పారాయణం చేసినటువంటి దివ్య ఫలాన్ని మనం పొందొచ్చు. ఎంత బాగుంటుందండి! ఋషి రుణం తీర్చుకుంటున్నాం అనమాట మనం ఒక రోజులో. ఎంత రామాయణం పారాయణం అంటే మనసు విశ్వసించాలి కదండి, మనసు పెట్టాలి, చెప్పిన మాటను నమ్మాలి, ఆనందంతో స్మరించాలి. ఎక్కడికి వెళ్తుందండి ఫలితం రాకుండా? తప్పకుండా వస్తుంది. ఆ శ్లోకాన్ని చెప్పుకుందాం. ముందుగా ఆపదామపహర్తారం, చివరిలో శ్రీరామ రామేతి కలిపి మళ్ళీ ఒకసారి చదువుకుందాం. ముందుగా ఈ శ్లోకాన్ని, ఈ శ్లోక అర్థాన్ని తెలుసుకుందాం. ముందుగా ఉత్త శ్లోకాన్ని చదువుకుందాం. ఆదౌ రామ తపోవనాదిగమనం హత్వా మృగం కాంచనం వైదేహీ హరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలి నిగ్రహణం సముద్రతరణం లంకాపురీ దాహనం పశ్చాత్ రావణ కుంభకర్ణ హననం ఏతద్ధి రామాయణం. ఆల్మోస్ట్ మొత్తం అర్థమైపోయింది మీకు కదా. ఇప్పుడు ఒక్కొక్క పదాన్ని స్ప్లిట్ చేస్తూ ఒకసారి స్మరించుకుందాం అర్థాన్ని. ఆదౌ మొట్టమొదట, రామ తపోవనాదిగమనం. ఎక్కడి నుంచి చెప్పారు? ముందుగా శ్రీరామచంద్రుల వారి యొక్క ఆ మొట్టమొదట విశ్వామిత్రుల వారి దగ్గరికి వెళ్ళడం కదండి. ఆ తపము ఆ వనము అనుకోవచ్చు. అలాగే దాని తర్వాత వన వనవాసానికి కూడా అనుకోవచ్చు. రెండు అయిపోయినాయి అనమాట ఒకటేసారి, ఒకటే శబ్దంతో, శబ్దరాశితోటి. మొదట ఒకసారి అది వనవాసం అనరు, గురువుగారి వెంట వెళ్ళారు యాగ సంరక్షణకి, అయినప్పటికీ కూడా వెళ్ళింది వనానికే కదా. అందుకే తపోవనాది గమన్, వనాది అంటే ఒక్కసారి కాదు రెండు సార్లు అని కూడా మనం ఆ శబ్దం నుంచి ఏర్పాటు చేసుకోవచ్చు. ఆదౌ మొదట, మొట్టమొదట, అసలు అక్కడి నుంచి ప్రారంభమైందనమాట. ఆదౌ రామ తపోవనాది గమనం. ఆ తర్వాత మొదటిసారి ఒక వనవాసం అయి వనానికి వెళ్ళటం అయిపోయింది. రెండోసారి వనవాసానికి వెళ్ళారు. ఆ తర్వాత మెయిన్ ఇంపార్టెంట్ ఇన్సిడెంట్ ఏం జరిగింది? హత్వా మృగం కాంచనం. అక్కడ చూసేసిందనమాట అమ్మవారు. ఏంటది? లేడీ, బంగారు లేడీని చూసేసింది. అదొక ఇంపార్టెంట్. అంటే ఏం ఇన్సిడెంట్ అంటే ఏంటి? ఆ ఏది మెరుస్తూ కనిపించేసిందో దాని వెంట మనం వెళ్ళిపోకూడదు. కంటికి కనిపించిన ప్రతి చోటికి మనసు వెళ్ళకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి, ఈ వాక్యం చాలా ఇంపార్టెంట్. కంటికి నచ్చిన ప్రతి చోటికి మనసు వెళ్ళకూడదు, మనసెళ్ళిన ప్రతి చోటికి మనిషి వెళ్ళకూడదు. That's it. మనం ఎప్పుడు లైన్ తప్పం జీవితంలో. సరే, ఆ తర్వాత ఏమైంది? వైదేహీ హరణం, అపహరించుకుపోయాడు రావణాసురుడు. ఆ తర్వాత ఇంపార్టెంట్ ఇన్సిడెంట్ జటాయు మరణం. ఈ ఈ కులమా ఆ కులమా, ఈ మతమా ఆ మతమా, ఈ జాత ఆ జాత లేదండి. అసలు మా రామచంద్రుల వారు మనకి సాయం చేసిన వాడికి పితృకార్యాన్ని సమర్పించారు. అసలు దశరథుడికి కూడా దక్కలేదండి రాముడితో దహన సంస్కారాలు చేయించుకునేటటువంటి భాగ్యం జటాయువుకు దక్కింది. చూడండి, కులం కాదు, మతం కాదు, కనీసం జాతి కూడా కాదు, పక్షి జాతి. ఇది మన మానవ జాతి అయినా కూడా చేశాడు రామచంద్రుల వారు జటాయుహరణం. తర్వాత ఏం జరిగింది? వాలి సుగ్రీవులు వాలిని కలవటం, సంహరించటం, సుగ్రీవుడితోటి ఒప్పందం చేసుకోవటం, మైత్రి ఒప్పందం, సుగ్రీవ సంభాషణం, సుగ్రీవుడితోటి మాట్లాడటం, వాలి నిగ్రహణం, సముద్రతరణం, లంకాపురీ దాహనం. అర్థమైపోతుంది, సముద్రాన్ని తరణం దాటేశారు. తర్వాత లంకని తగలబెట్టేసేశారు. అంటే సుందరకాండ అయిపోయిందనమాట. పశ్చాత్ తర్వాత రావణ కుంభకర్ణ హననం. రావణుడు, కుంభకర్ణుడు, ఇంద్రజిత్తుడు మొత్తం అందరినీ చంపేసేశారు. ఏతద్ధి రామాయణం, ఇది రామాయణము అని చెప్పేశారండి. సో ఇప్పుడు అర్థం కూడా తెలిసిపోయింది కాబట్టి భావం కూడా కలగాలి. ఎందుకంటే ఎప్పుడు కూడా శబ్దశక్తి అర్ధశక్తితోటి కలిపి మనం ఏదైనా పారాయణం చేసుకున్నా స్మరించుకున్నా అత్యధిక ఫలితము, ప్రశాంతత లభిస్తాయన్నమాట. సరే, ఇప్పుడు ప్రతిరోజు ఈ శ్లోకం అసలు ప్రత్యేకించి పిల్లలకి నేర్పించండి. అలా ఆడుతూ పాడుతూ అట్లా డ్యాన్స్లు వేసుకుంటూ కూడా పాడేస్తారు పిల్లలు. మనం మనము హాయిగా గంతులు వేసుకుంటూ జై శ్రీకృష్ణ. కాబట్టి మనము అలాగే పిల్లలు కూడా చక్కగా మొత్తం శ్రీమద్ రామాయణ పారాయణం ఫలాన్ని పొందాలి అంటే ముందుగా చెప్పుకున్నట్లుగా దీన్ని సంపుటీకరణ అంటారు. ముందు వెనక మరొక ముఖ్యమైన శక్తివంతమైనటువంటి శ్లోకంతో కలిపి కాంబో ప్యాక్ అంటాం కదా, అట్లాగా కనెక్ట్ చేయడం అన్నమాట. దాన్నే సంపుటీకరణ చేయడం అంటారు. సో అలా చేస్తూ మనం ఒకటేసారి ఎట్ ఏ స్ట్రెచ్ చెప్పుకుందాం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆదౌ రామ తపోవనాదిగమనం హత్వా మృగం కాంచనం వైదేహీహరణం జటాయుమరణం సుగ్రీవ సంభాషణం వాలీనిగ్రహణం సముద్రతరణం లంకాపురీదాహనం పశ్చాత్ రావణ కుంభకర్ణహననం ఏతద్ధి రామాయణం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. శ్రీ సీతారామచంద్ర భగవానికి జై.